Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రేపటి నుంచి మొదటగా ఈ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. అలాగే వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17 విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల ఖాతాలో రేపటి నుంచి మొదటగా ఈ బ్యాంకులకు అయితే జమ చేయబోతున్నారు. ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకున్నారో వారి ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే ఈకేవైసీ అయితే కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయించుకోవాలి. 16 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు, రైతుల ఖాతాలో కూడా జమ అయ్యాయి. ఇక 17వ విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేశారు. అలాగే డబ్బులు అనేది కూడా రేపటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు చొప్పున నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా చేయించుకున్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.